Hello friends, welcome back to my YouTube channel Deepti Deepak vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో వీడియో స్టార్ట్ చేయకుండా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. సో మీలో కనుక ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆర్ ఎల్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ కింద ఉన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. మేము ఎప్పుడైతే కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు నేను చక్క మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకొక రిక్వెస్ట్, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు ఇంట్రెస్టింగ్ థింగ్స్ అయితే మిస్ కాకుండా చూసేయచ్చు. సో ఈ రోజు వీడియోలో అయితే Flipkart నుంచి ఒక సూపర్ డూపర్ చీర అయితే నేను ఆర్డర్ చేసేసుకున్నాను. అది ఈ రోజు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఆ చీరని నేను అన్బాక్స్ చేయబోతున్నాను మీ ముందు. సో ఇన్ని రోజులు మీషో మీషో చేసాం కదా, Flipkart కూడా మంచి మంచి చీరలు ఉన్నాయన్నమాట. సో why not Flipkart నుంచి కూడా ఒక ఆర్డర్ అయితే పెడదాం, మంచి saree అయితే తెప్పించుకుందామని చూసే లోపల ఈ సూపర్ డూపర్ చీర అయితే నా కళ్ళలో పడిందనమాట. సో ఎప్పుడు యూజువల్గా మనం netted saris, chiffon saris, georgette saris, పట్టు చీరలు, సిల్క్ చీరలు, బనారస్ చీరలు, ఆర్గంజా చీరలు వెనకే పడుంటాము. కానీ ఇందులో ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే నేను ఈరోజు ఆర్డర్ చేసింది velvet saree అనమాట. సో మీరు కనుక నా ఛానల్లో చూస్తే ప్రీవియస్ వీడియోలో దానికంటే ముందు వీడియోలో నేను వెల్వెట్ చుడిదార్ది పెట్టాను, షూట్ది. సో ఇప్పుడైతే శారీది పెడుతున్నాను, కంప్లీట్ చీర వచ్చేసి velvet saree అనమాట. అందుకే నేను ఇంత ఎక్సైట్ అవుతున్నాను. సో ఎలా ఉంటుంది వెల్వెట్ డ్రెస్ అంటేనే కంప్లీట్గా మనకి ఒక రిచ్గా ఎక్కువ హెవీగా అనిపించింది. ఇప్పుడు చీర విషయానికి వస్తే ఎలా ఉండబోతుందో అని నాకు నిజంగా అయితే ఎక్సైటింగ్గానే ఉంది. హిట్టా ఫ్లాపా అనేది మనం ఓపెన్ చేసి చూసాకే చెప్పగలం, నాకు కూడా తెలియదు అది ఎలా ఉంటుందో. ఇంతవరకు నేను velvet saree కూడా యూస్ చేయలేదు, సో ఇది ఫస్ట్ టైం అనమాట. సో మీతో ఈ వీడియో అయితే నేను షేర్ చేసేసుకుంటున్నాను. అండ్ చక్కగా నేను ఇప్పుడు ఆ శారీని అన్బాక్స్ చేయబోతున్నాను. So let's get started. So ఇదే అనమాట ప్యాకెట్. నాకు ఈరోజు మార్నింగే వచ్చింది. చూడండి ఎంత హెవీగా ఉందో అసలు. లాస్ట్ టైం రెండు చీరలు చేసినాడు ఆర్గంజా శారీస్ తెప్పించుకున్నప్పుడు అసలు వెయిటే లేదు కదా. ఇది చూడండి ఎంత లావుగా ఉంది, బ్లాంకెట్ లాగా ఉంది చూస్తుంటే. సో ఇది నేను Flipkart నుంచి ఆర్డర్ చేశాను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ చీర ఎలా ఉంటుందో మరి ఓపెన్ చేసి అయితే చూద్దాం. సో జాగ్రత్తగా కట్ చేస్తున్నాను, ఆర్ ఎల్స్ చీర కట్ అయిపోద్ది. ఏంటబ్బా సమ్మర్లో వెల్వెట్ అంటుంది అనుకోవచ్చు, బట్ ఏమో మనకి నచ్చింది అనుకోండి, సమ్మర్ లేదు వింటర్ లేదు కట్టి పడేస్తాం, ఎంత బరువైనా సరే ఎంత వర్క్ ఉన్నా సరే. బస్తీ మే సవాల్, మనం రెడీగా ఉంటాం కదా ఆ లేడీస్ని.
మనకి సీజన్తో పని లేదు, మనకి కాస్ట్యూమ్తోనే పని అనమాట. సో ఇదండి నేను ఆర్డర్ చేసింది. ఎంత బ్యూటిఫుల్గా ప్యాకేజింగ్ అయ్యి వచ్చిందో చూడండి. Packaging is really important for me. Just like that ఒక పేపర్ వేసేసి ఒక కవర్ వేసేసి పంపించేస్తే నాకు అంత ఫీలింగ్ రాదు. ఇది చూడండి ఎంత నీట్గా పౌచ్ ఇచ్చారో శారీకి. ఇదన్నమాట నేను తెప్పించుకుంది. అండ్ ఎంత నీట్గా ఉందో చూడండి, పౌచ్ ప్యాకింగ్ వచ్చింది. ఫస్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం. సో ఓపెన్ అయితే చేశాను. ఇప్పుడు saree చూద్దాం ఎలా ఉందో. Oh my god, oh wow. So saree open చేసిన వెంటనే నాకు ఈ బిట్ అయితే కనిపించింది. ఇది బ్లౌజ్, ఆబ్వియస్లీ మనకి తెలిసిపోతుంది క్లియర్గా. చూడండి ఎంత ప్రిటీ బ్లౌజ్ ఇచ్చారో. అఫ్ కోర్స్ స్టిచ్చెస్ అయితే ఇవ్వలేదు, రెడీమేడ్ కాదు ఇది, మనం స్టిచ్ చేయించుకోవాలి, మన బాడీకి తగ్గట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. So this is the blouse. ఇది బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో చూడండి, మొత్తం పార్టీ వేరే, చూస్తుంటే తెలుస్తుంది కదా మీకు, మొత్తం జరీ వర్కే, చాలా చాలా ప్రిటీగా ఉంది. జరీ వచ్చి అండ్ మధ్యలో చమ్కీలు వచ్చాయి అన్నమాట. సో జరీతో జరీ వర్క్తో పాటు చమ్కీ వర్క్ ఉంది నీట్గా. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే pattern, oh my god. And నేను ఆర్డర్ చేసిన కలర్ అయితే బ్లూ. ఇందులో మీకు టూ టు త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. Black, maroon, green, purple, red. Two to three అన్నాను కానీ ఫైవ్ టు సిక్స్ ఉన్నట్టున్నాయి. అండ్ బ్లూ, ఇంకొకటి రామ కలర్ అని కూడా ఉంది. బట్ కొన్ని కొన్ని కొంతమంది సెల్లర్స్ దగ్గరే ఉన్నాయి కలర్స్, ఫ్యూ సెల్లర్స్ దగ్గర కలర్స్ అయితే లేవు. సో చూసి తీసుకోవాలి. సో ఓవరాల్గా అయితే బ్లౌజ్ ఇది, మనం వేసుకుంటే బ్లౌజ్ ఇట్లా వస్తుంది చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. దీన్ని మనం చక్కగా టైలర్ దగ్గరికి పోయి మనకు నచ్చిన డిజైన్ కుట్టించుకోవచ్చు. మనం ఫుల్ స్లీవ్స్ కూడా పెట్టుకోవచ్చు వీలైతే. చాలా పెద్దదే ఇచ్చాడు. So not bad. ఒకవేళ పీస్ సరిపోకపోతే ఇంకొంచెం మీరు ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళి సేమ్ ప్యాటర్న్ తీసుకొని మీరు స్లీవ్స్ చేసుకోవచ్చు. చిన్నవి కావాలంటే సరిపోతుంది, కాకపోతే కొంచెము ఇంకా ఫుల్ స్లీవ్స్ అలా కావాలన్నప్పుడు మీరు దీనికి నెట్గా నెట్టెడ్ హ్యాండ్స్ కానీ or else same pattern velvet piece fabric స్టోర్కి వెళ్ళి తెచ్చుకొని సేమ్ కలర్ కానీ చేయించుకున్నారనుకోండి, కత్తిలా ఉంటుంది. సో బ్లౌజ్ ఇది. సో బ్లౌజ్ పక్కన పెట్టేస్తే మనకి saree అయితే, saree గురించి ఏం చెప్పాలి ఫ్రెండ్స్, మాటలు లేవు అసలు. అమేజింగ్ ఉంది saree అయితే, చూపిస్తున్నా చూడండి. సో దీన్ని ఫోల్డింగ్ నీట్గా ఓపెన్ చేస్తే ఇలా ఉంది saree. సో మొత్తం చూసారా, లేస్ వచ్చేసింది శారీకి, మొత్తం వెల్వెటే, ఎక్కడ వేరే అటాచ్మెంటే లేదు, మొత్తం వెల్వెటే వచ్చేసింది కంప్లీట్గా. ఫ్యాబ్రిక్ వేసుకుంటే కూడా కొంచెం బరువుగానే ఉంటుంది. So this is the saree అనమాట. ఎంత ప్రిటీగా ఉందో చూడండి. ఇది లోపల వెళ్ళిపోతుంది అండ్ ఇది పళ్ళు, ఇందాక చూపించాను కదా మీకు.
సో వెరీ సింపుల్ పళ్ళు, దీనికి ఏమి వర్క్ అయితే రాలేదు, బట్ ఒక హెవీ లేస్ అయితే వచ్చింది. ఇది ఒకటే చాలు, పార్టీ లుక్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఎందుకంటే ఇక్కడ మనకి saree సింపుల్ ఇచ్చారంటే, ఎందుకంటే బ్లౌజ్ చాలా హెవీగా ఇచ్చారు. చూపించాను కదా మీకు బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా వచ్చింది బ్లౌజ్. దీని మీద మనకి saree ఇట్లా వస్తుంది అనమాట. So that's the reason saree మీద ఎక్కువ వర్క్ ఇవ్వలేదు, జస్ట్ బార్డర్లో మనకి లేస్ అయితే వచ్చింది, ఒక సింపుల్ ఎలిగెంట్ లేస్ అయితే వచ్చింది. అండ్ నేను ఆర్డర్ చేసిన కలర్ బ్లూ, ఇది navy blue, dark blue. So pattern అయితే సూపర్గా ఉంది. మరి ఇది కట్టుకుంటే ఎలా ఉంటుందో కట్టుకుని అయితే చూసేద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా saree ఓవరాల్ లుక్ అయితే మీకు చూపించాను నేను కట్టుకొని. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ ఉన్న బ్లౌజ్ దీనికి పేర్ చేశాను అనమాట. ఎందుకంటే దీనికి గోల్డ్ వచ్చింది కదా, చూసారు కదా. సో అందుకే నా దగ్గర ఒక గోల్డ్ బ్లౌజ్ అంటే సీక్వెన్ బ్లౌజ్ చూస్తున్నారు, ఇక్కడ సీక్వెన్ ఉంది, ఇక్కడ నెట్ ఉంది. సో ఇది కరెక్ట్గా మ్యాచ్ అయింది ఈ టైంకి. సో నేను ఎంచక్క దీన్ని పేర్ చేసి అయితే మీకు చూపించాను. ఇప్పటికిప్పుడు కుట్టించుకోలేము కదా బ్లౌజ్ని. సో దీన్ని కట్టుకున్నప్పుడు కొంచెం సేఫ్టీ పిన్స్ మీరు బాగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది కుచ్చుల దగ్గర కొంచెం జారుతూ ఉందన్నమాట. వెల్వెట్ కాబట్టి కొంచెము నార్మల్ శారీస్ కంటే కొంచెం బరువు ఉంది ఇది. మరీ ఎక్కువ బరువు అని చెప్పలేను, తక్కువ బరువు అని చెప్పలేను, కొంచెము స్లిప్పరీగా ఉందన్నమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది, జారు జారుగా ఉంది, జారిపోతుంది, జారు మిఠాయిలాగా. సో అదనమాట మ్యాటర్. నేను కుర్చీలు అయితే పెట్టుకున్నాను, కానీ ఖచ్చితంగా మంచిగా పెద్ద పెద్ద సేఫ్టీ పిన్స్తో మీరు సెక్యూర్ చేసుకోవాలి. బయట దగ్గర కూడా నేను జస్ట్ మీకు చూపిద్దామని పిన్ పెట్టుకోలేదు, సో జారుతుందనమాట.
జారిందమ్మ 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 జారు పైట.
సో ఇది మ్యాటర్. కుర్చీల దగ్గర అయితే మీరు చక్కగా పిన్స్ వాడి సెక్యూర్ చేసుకోవాలి, ఆర్ ఎల్స్ జారిపోతుంది. సో ఇదొక్కటే మీకు గర్ల్స్ చెప్పాలనుకున్నాను. అండ్ ఓవరాల్గా saree అయితే చాలా యూత్ఫుల్గా ఉంది, చాలా ప్రిటీగా ఉంది. ఇది ఖచ్చితంగా వెడ్డింగ్ సీజన్లో చాలా పనికొస్తుంది. సో వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళినప్పుడు మీరు చక్కగా ఈ saree కట్టుకొని నీట్గా దీనికి తగ్గట్టు బ్లౌజ్ మీరు చూసారు కదా, బ్లౌజ్ పీస్ని చక్కగా మీ టైలర్కి ఇచ్చి లోకల్ లోకల్ టైలర్కి ఇచ్చి కుట్టించేసుకున్నారు అనుకోండి, ఓవరాల్గా చీర అయితే అద్దరిపోతుంది. దీని మీద కంటే దీనికి వచ్చిన బ్లౌజ్ మీద అయితే ఇంకా కేక్ ఉంటుంది ఈ saree అయితే. సో బ్లూలో నేను తీసుకున్నాను, మీకు నచ్చిన కలర్స్లో మీరు మరూన్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా చీర అయితే చాలా నచ్చింది నాకు, చీర బాగుంది. దీన్ని నో అని చెప్పడానికి రీజనే లేదు. చాలా యూత్ఫుల్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. యూజువల్గా మనము ఆ పట్టు గిట్టు కాకుండా కొంచెం ఇది కూడా అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. సో ఇదొక ఇదొక్కటే అనమాట నా సైడ్ నుంచి సజెషన్. సో ఓవరాల్గా చీర అయితే చాలా చాలా బాగుంది, నాకు నచ్చింది. సో ఇదనమాట ఫ్రెండ్స్. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై అయితే ఇచ్చేస్తాను. సో ఇదే అనమాట ఈ రోజుకి వీడియో. ఈ వీడియో మరి మీకు ఎలా అనిపించిందో ఏంటో మీకు చక్కగా అయితే నేను అన్ని డీటెయిల్స్ చెప్పాను, షేర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోతే ప్లీజ్ నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా షేర్ చేసేస్తాను. సో ఇదే అనమాట టుడేస్ వీడియో. మరి ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంటిల్ then నేను మీ Deepti signing off. Thank you so much for watching. Bye friends, bye bye.
Been so long, oh, been so long. Why you keeping?